అన్న అర్జెంట్కి మందులేవా?
మూడు వందల యాభై. ఇంకా యాభై రూపాయలు.
అన్న కొన్ని పైసలు తక్కువ ఉన్నాయి కదా అన్న, ప్లీజ్ అన్న, మా డాడీ సీరియస్ ఉన్నాడు. ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, ప్లీజ్ అన్న.
ఏ కోపం లేదు, మస్తు మంది.
ఎందుకు నూకేస్తున్నావే పాపను?
మూడు వందల యాభై అయింది బిల్లు, మూడు వందలే ఇచ్చింది, ఇంకా యాభై రూపాయలు ఇవ్వని.
ఆ, ఇంకా యాభై రూపాయలకే గా పాపను అట్లా నూకేస్తావా?
యాభై రూపాయలు అంటే యాభై రూపాయలు ఎవరు చేయాలి? యాభై రూపాయలు మా క్లాసే కదా.
నాకు ఆయన డబ్బులు ఆయనకి నేను ఇచ్చేస్తా ఆయన డబ్బులు ఆయనకి.
పొద్దు పొద్దుగాల అయింది ఇది. ఆ, ఇవ్వండి, డబ్బులు ఇస్తే ఇస్తాను.
పో, అర్జెంట్ పో, ఇక్కడ మరి ఏమైందో ఏమో. ఆ? పో, పో. అట్లా పాపను నూకేయద్దయ్యా, కొంచెం చూడాలి. అరే పాపం దండం పెడతా అది ఇది అని చెప్తున్నాం కదా సుధా.
పొద్దు పొద్దుగాల ఏం సార్ లొల్లి ఇది? అందుకే మాకు డబ్బులు ఇస్తే మందులు తీసుకోపో అని చెప్పిన నేను.
కొంచెం మనసు ఉండాలన్నయ్యా, కొంచెం మంచోడు వస్తాడు చెడ్డోడు వస్తాడు, తీసుకొని ఇయ్యాలి డబ్బు.
అట్లాంటి చాలా మంది వస్తారు పొద్దుంతా మాకు.
ఏమో పాపం.
ఏమైందే బాబు, ఎట్లా పడిపోయినావు?
బాబు దేవుని వల్ల కాపాడినావు నాకు.
అయ్యో అదేముందే బాబు, నా కొడుకు ప్రాణం పోయలేక ఒక పెద్ద మనిషి కాపాడిండే. సరే బాబు, ఒక మనిషికి మనిషికి సాయం చేయాలి. ఇప్పుడు ఫోన్ చేయమంటావా ఇంటికి?
చేయి బిడ్డ అన్నది కాలు చేతులు అంటుతున్నాయి బిడ్డ, పోయి మా మనమనికి చేయి మన
కాలేజీలో అనుకుంటున్నాయా?
మళ్ళీ ఎప్పుడన్నా పీకింది పైసలు లేవు.
సరే బాబు, పర్వాలేదు. మంచి మంచి సాయం చేయకపోతే ఇవాళ కాకపోతే రేపని మళ్ళీ కలిసినప్పుడు తీసుకున్నది. ఓకే బాబు, మెల్లవో జాగ్రత్తగా.
ఓకే.
ఎక్కడ ఉంటా? మెల్లవో బాబు.